ఓం చంద్రారిష్టేతు సంప్రాప్తే చంద్రపూజంచ కారయేత్ చంద్రధ్యానం ప్రవక్ష్యామి మనఃపీడోపశాంతయే. ఇప్పుడు మనం తెలుసుకోబోయేటువంటి విషయము చంద్రగ్రహణం గురించి. ఇది భాద్రపద పౌర్ణిమ శ్రీ విశ్వావసునామ సంవత్సరములో మనకి సంభవిస్తోంది. అంటే సెప్టెంబర్ 7వ తారీఖు 2025వ సంవత్సరము రాత్రి మన భారతదేశ కాలమాన ప్రకారంగా 9 గంటల 45 నిమిషాల నుంచి మనకి మళ్ళీ ఆద్యాంత పుణ్యకాలము మధ్యరాత్రి అంటే 8వ తారీఖు తెల్లవారుజామున ఆద్యాంతము 1 గంట 35 నిమిషాల వరకు దగ్గర దగ్గర 3 గంటల 45 నిమిషాల పైచిలుకు ఈ యొక్క గ్రహణం మనకుంది. దీన్ని సంపూర్ణ చంద్రగ్రహణంగా చెప్తారు. రాహుగ్రస్తముతో కూడుకుని ఈ చంద్రగ్రహణం మనకి సంభవిస్తోంది. అందున ఆదివారము రోజున, ఆదివారము మధ్యరాత్రి మనం గ్రహణ కాలంలో ఉంటాము. సెప్టెంబర్ 7వ తారీఖు 2025, పైగా పౌర్ణమి. పౌర్ణమికి చంద్రగ్రహణము, అమావాస్యకి సూర్యగ్రహణము సర్వసాధారణంగా మనకు వస్తూ ఉంటాయి. సూర్యగ్రహణానికి కేతుగ్రస్తముగాను, చంద్రగ్రహణానికి రాహుగ్రస్తముగాను గ్రహణాలు వస్తూ ఉంటాయి. రాహువు మనందరికీ తెలుసు, మాయాతీతమైనటువంటి గ్రహం. చంద్రుడు మనఃకారకుడు, మనసుకు సంబంధించినటువంటి కారకుడు. ఈ యొక్క గ్రహణము కూడా కుంభరాశి వారికి దోషాన్ని ఇస్తుంది. ముఖ్యంగా పూర్వాభాద్ర నక్షత్రము 4వ పాదం వారు, శతభిష నక్షత్రము 1వ పాదం వారు ఈ గ్రహణంలో బాగా నలిగిపోయేటువంటి వారు. ఎందుకంటే శతభిష నక్షత్రం 1వ పాదం వారికి పూర్తి గ్రహణ దోషం, పూర్వాభాద్ర 4వ పాదం వారికి పూర్తి దోషం, కుంభరాశి వారికి దోషం. దీనిని శాస్త్రము చెప్పింది. ఈ దోష సమయంలో మనం ఏం చేయాలండి? ఆయా నక్షత్రాల వారు ఏం జాగ్రత్త తీసుకోవాలి? శతభిష నక్షత్రం వారు ముఖ్యంగా ఈ సమయములో అంటే రాత్రి 9 గంటల 45 నిమిషాలకి గ్రహణం ప్రారంభమవుతుంది కాబట్టి 9 గంటల 35 నిమిషాలకి సచేలముగా ఉన్న బట్టలతో స్నానము చేసి ఆ బట్టలను గట్టిగా పిండి ఆరవేయకూడదు, అక్కడే పెట్టాలి.
బాత్రూంలో కానీ లేకపోతే ఎక్కడైనా ఆరేసే ప్రదేశంలో కానీ అలాగ పెట్టి మంచి బట్టలని కట్టుకుని ఆవు నేతితో దీపారాధనని చేయాలి. 9:45 లోపు. దాని తర్వాత మీకు నచ్చినటువంటి దైవనామస్మరణాన్ని చేయటం కుదిరినంతసేపు. ఆద్యంతము ఒంటి గంట అంటే రాత్రి ఒంటి గంట తెల్లవారితే 8వ తారీఖు అనంగా సోమవారం అనంగా 1:35 వరకు గ్రహణం ఉన్నది. అంతసేపు కుదిరిందా చేయొచ్చు. ఫోన్లు చూడటము, సినిమాలు చూడటము, మాట్లాడటము చెయ్యకూడదు శతభిష నక్షత్రం వారు, పూర్వాభాద్ర నక్షత్రం వారు. లేదా మనకి కుదరట్లేదండి, శరీరం సహకరించట్లేదు, కూర్చోలేను నేను అన్ని గంటలు, లేకపోతే అలాగ నేను ధ్యానం చేస్తూ 3 గంటలు ఉండటం నాకు కష్టము, నా శరీరానికి అలవాట్లేదు అని మనం అనుకుంటే మనము ఆ యొక్క సమయము 9:45 దీపారాధన చేసి ఒక పావు గంట కానీ అరగంట కానీ గంట కానీ మనకి ఎంత కుదిరితే అంత ధ్యానం చేసి మళ్ళీ లేచి చక్కగా అదే బట్టలతో మనము నిద్రించటము కానీ, మనము మనకి ఏదైనా సంబంధించిన దైవ పుస్తకాన్ని చదవటము కానీ భూమి మీద కూర్చుని చెయ్యాలి. సోఫాలో మంచం ఎక్కేస్తాను, సోఫాలో పడి దొల్లుతాను, కుదరదు. ఇవన్నీ చేస్తే మళ్ళీ మీకే ప్రమాదం. మీరు అడిగారు, సవివరంగా మీకు విషయాన్ని చెప్తున్నప్పుడు దాన్ని మనం ఆచరణ చేయాలి అంతే. లేదు బయటికి వెళ్లకుండా ఇంట్లో కూర్చుని ఏదైనా చదవటం, లేదు నిద్రించాల్సి వచ్చింది చక్కగా ఓ చాపా దిండు వేసుకుని పడుకుంటావే, ఏ నా శరీరం సహకరించట్లేదు, కింద పడుకోలేనండి అని అనుకున్నటువంటి వాళ్ళు మంచం మీద పడుకుంటే మీరు మాత్రమే పడుకోవాలి, మీ పక్కన ఇంకెవరూ పడుకోకూడదు. నిద్రించి మీరు ఉదయం ఎప్పుడు లేస్తే అప్పుడు కళ్ళు తెరిచి పరమేశ్వరుని ధ్యానం చేసుకుని బాత్రూంలోకి వెళ్ళి బ్రష్ చేసుకుని వెంటనే అదే బట్టలతో స్నానం చేయాలి. అలాగే మీరు నిద్రించినటువంటి మంచం మీద ఉన్నటువంటి దుప్పటి, ఆ యొక్క పిల్లో కవర్లు, బట్టలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా తడపాలి. తడిపి మళ్ళీ రాత్రి చేసిన విధంగానే ఈ బట్టలను పిండి అక్కడ పెట్టి చక్కగా మళ్ళీ మంచి వస్త్రాలను కట్టుకుని మళ్ళీ అక్కడ దీపం వెలుగుతూ ఉంటే ఆ దీపాన్ని చూసి నమస్కారం చేసుకోండి. వెలగకపోతే మళ్ళీ ఫ్రెష్గా ఆవు నేతితో దీపారాధన చేసుకుని అప్పుడు మీరు చంద్రగ్రహానికి, రాహువుకి, మీ యొక్క నక్షత్రం పూర్వాభాద్ర అయితే పూర్వాభాద్ర, శతభిష నక్షత్రం అయితే శతభిష నక్షత్రానికి, అలాగే రుద్రపారాయణ, ఈ 4 కార్యక్రమాలని మీరు చేయించాలి. చేయించి వాటి వాటి సంబంధితమైనటువంటి ధాన్యాలని రాహువుకి మినువులు, అలాగే చంద్రుడికి బియ్యము, నక్షత్రానికి స్వయం పాకము, అలాగే పరమేశ్వరుడి కోసము పండ్లు, ఆవు పాలు దానం ఇవ్వాలి. దీనితో పాటుగా రాగి చెంబు, గుమ్మడికాయ, తెల్ల వస్త్రము, చంద్ర ప్రతిబింబం వెండిది, అలాగే ఇవన్నీ కూడా బ్రాహ్మడికి తాంబూలపూరితముగా మీరు దానం ఇవ్వాలి. ఇదంతా కూడా ఉదయము 9:30 లోపల ముగించుకోవాలి. ముగించుకుని మీరు దానం ఇచ్చిన తర్వాత మళ్ళీ స్నానం చేసి, శతభిష నక్షత్రం వారు, పూర్వాభాద్ర నక్షత్రం వారు స్నానము చేసి అప్పుడు భగవంతుడికి ఒక పరవాన్నంగానే ఏదైనా నైవేద్యం పెట్టి దానిని భుజించి సాత్వికమైన ఆహారాన్ని తినాలి ఆ రోజు. ఇలా చేస్తే శతభిష నక్షత్రం వారికి, పూర్వాభాద్ర నక్షత్రం వారికి దోషములు తొలుగుతాయి. ఇవేవి మేము చేయలేమండి, ఇవన్నీ కూడా మాకు కష్టమైన తరాలే, మేము ఎంత కట్టాలో చెప్పండి, ఎలా కట్టాలో చెప్పండి, ఎవరికి కట్టాలో చెప్పండి అంటే మీ ఇంటి బ్రహ్మగారితో మాట్లాడండి. ఆ బ్రాహ్మణులు చెప్తారు. సక్రమంగా చదువుకున్నటువంటి బ్రాహ్మణులైతే విధి విధానాన్ని మొత్తము చెప్పి గ్రహణ సమయంలో వారే ఉండి జపం చేస్తారు, తీర్థాన్ని ఇస్తారు. దాన్ని తీసుకోండి, టకటకా అన్ని పనులు అయిపోతాయి. డబ్బుతో ఫలితము కూడా టకటకా మనకు వస్తుంది. మనము కొన్ని చేసుకోవాలి. మనము చేసుకునేటువంటి పనులను కూడా బ్రాహ్మణుని చేయమని, బ్రాహ్మణులు చేసే పని మనం చేస్తామంటే బాగుండదు. కాబట్టి మనకు కదా గ్రహణం వచ్చింది, మనకి మనము కొన్ని మనం చేసుకోవాలి. మనము మన శరీరముతో ధ్యానము చేయాలి, శరీరాన్ని తడపాలి. సచేల స్నానము, పట్టు విడుపు స్నానాలు కంపల్సరిగా శతభిష నక్షత్రం, పూర్వాభాద్ర నక్షత్రం వారు చేయాలి. పాయసాన్ని తినాలి. మితమైనటువంటి ఆహారాన్ని 8వ తారీఖు భుజించాలి. రాత్రికి పలహారమే తినాలి. అలాగే ఆదివారం రాత్రి కూడా 6 లోపల, 6:30 7 లోపు మీ యొక్క భోజన కార్యక్రమాలను ముగించుకోవాలి. 6 కూడా అంటే సూర్యాస్తమయ సమయంలో తినకూడదు కాబట్టి 5:30 6 ఏదైనా పలహారం తిని ఇంకా ఉదయం దాకా పస్తుండాలి 12 గంటలు. ఇలా ఉంటే గ్రహణ దోషములు ఏమాత్రము మిమ్మల్ని ఏమీ చేయలేవు. లేకపోతే గ్రహణము మీ నక్షత్రాలకి పట్టింది కాబట్టి మీరు ఆ యొక్క ఇబ్బంది పడక తప్పదు. మన శుభంకరి దేవస్థానంలో ఈ గ్రహణానికి సంబంధించినటువంటి శాంతిని తప్పనిసరిగా ఆచరణ చేస్తున్నాము. ఆసక్తి ఉన్నటువంటి వారు, ఈ వీడియో చూసేటువంటి వారు, ఎవరికైనా మాకు ఉపయుక్తం ఉందండి, కుంభరాశి మాది, శతభిష నక్షత్రము, పూర్వాభాద్ర నక్షత్రము, మా కోసం చెయ్యండి అంటే కింద మీకు కనబడుతున్నటువంటి నెంబర్కి మీరు సంప్రదించి మీ యొక్క పేరుని గోత్రాలని నమోదు చేసుకుని మరుసటి రోజు మీరు గుడికి వచ్చి, లేకపోతే మీరు రాలేకపోతే మీరు ఏం చేయాలో కూడా మేము చెప్తాం. వస్తే కనుక మీరు ప్రత్యక్షంగా చేసుకునే ఉంటాయి. హోమము, అభిషేకము, దానము మీరే చేయాలి, అవి మీ చేత చేయిస్తాం. లేదు మేము రాలేకపోతున్నామంటే కనుక మీరు ఏం చేసుకోవాలో ఎలా చేయాలో చెప్తాము. అలా మీరు చేసుకుని గ్రహణ దోషాన్ని నివృత్తి చేసుకోండి. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.